పెద్దహరివనంలో నాలుగవ మెగా బ్లడ్ క్యాంప్. దసరా, గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా నాలుగవ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా 33 మంది స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేయడానికి యువత ఆసక్తి కనపరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప, BC divisional officer శివుడు, లోకేష్, RBI Hyderabad మరియు గ్రామ సర్పంచ్ రాముడు, ఎంపీటీసీలు, స్కూల్ చైర్మన్లు, గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది. ఉద్దేశించి బ్లడ్ డోనర్స్ యూత్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగే అక్టోబర్ 2వ తారీఖున మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంపును కండక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉందని, యువత స్వచ్ఛందంగా ముందుకొచ్చి దాదాపుగా 33 మంది రక్తదానం చేసి నా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. ఇక్కడ కలెక్ట్ చేసిన బ్లడ్ తలసేమియా వ్యాధిగ్రస్తులకు వినియోగించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్ద హరివనం యువత Blood Donors Youth Association member K Paramesh, HK Mallikarjuna, G Ramanna, BP Gajjappa మరియు గ్రామ యువత భారీగా పాల్గొని విజయవంతం చేశారు.
పేద ప్రజలకి 50,000, లక్ష మిగిలితే వాడు ఎంత సచ్చేంత వరకు పేరు చెప్పుకుంటా చస్తాడు. దాన్ని ఆలోచించేయండి. ఎందుకంటే ఉన్నవాడికి ఏం జరిపినా, కార్పొరేట్ హాస్పిటల్ పోయినా ఏం వాడికి లెక్కలేదు. మా అట్లా సామాన్య ప్రజలు కూడా కష్టం. ఒకసారి కూలి చేసేవాళ్ళు ఆ పరిస్థితిలో మేమంటే వాళ్ళు ఆ ఇంట్లో గర్భించడం అంటే ఎంత కష్టపడుతున్నారు సార్ మాకు తెలిసినా. కూలి పని చేస్తున్న మనిషి ఒక 30,000 పెట్టుకోవాలప్పా, 40,000 పెట్టుకోవాలప్పా.
సో ఈ అవకాశం మనకి, నాకు మణికంఠ గారు ఫస్ట్ నుంచి ఇలాంటివి చేస్తున్నాము, ఇలాంటి అవకాశం ఇచ్చారు. సో మా అందరి తరఫున, నా తరఫున HDFC bank వారికి ఎప్పుడు సదా వేళలా కృతజ్ఞతలు. HDFC bank కుటుంబాలందరూ ఆరోగ్యాలతో సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
చేస్తున్నాను. మేము ఈ శుభదినమున ఇక్కడ కలవడానికి ముఖ్య ఉద్దేశం రక్తదాతలకు ఎంకరేజ్ చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో పెద్ద హరివర గ్రామంకు విచ్చేసి ఉన్నాము. ఇక్కడ ఉన్న పెద్దలందరూ, మా సభికులు అందరూ చెప్పిన తర్వాత రక్తదానం యొక్క ఇంపార్టెన్స్ మీకు ఎంతో అవేర్నెస్ ఉంది అని మాకు అర్థమవుతుంది. సో కాబట్టి మా వంతు ఉడతా భక్తిగా ఈ యొక్క టిఫిన్ బాక్స్ HDFC bank తరఫున రక్తదాతలకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా ఏమైనా ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీరు ఇవి తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములు. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.